అన్నదమ్ములకు హోలీ పండుగ శుభాకాంక్షలు. ఈ నాగాయపల్లి హోలీ పండుగ సంబరాలకు ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి పెద్దలు, బ్లాక్ అధ్యక్షులు మసూర్ రెడ్డి గారికి, తమ్ముడు ఈ తండాన్ని ఎప్పుడు యువతనంతా ఏకం చేసి ఏ ప్రోగ్రాం చేసినా తండాలో ఒక చారిత్రకంగా చేసినటువంటి మా నరేంద్ర గారికి అయితే ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఆయన సోదరులకు, ఆయన టీం అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, గ్రామ ఎంపీటీసీ సంతోష భాస్కర్ గారికి, పెద్దలు మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్, రాష్ట్ర నాయకులు శంకర్ నాయక్ గారికి, మీరందరూ అనుకోవచ్చు మా ఎమ్మెల్యేకి ఏం పని లేదా మా ఊరికి వచ్చిండు హోలీకని. మా ఇంట్లో నేను వెళ్ళినప్పుడు మా పిల్లలు కూడా పట్టుకున్నారు, డాడీ అలా మా ఇంట్లో హోలీ ఆడని చెప్పి. నీ ఒక్క కుటుంబం నా కుటుంబం కాదురా, ఆలేరు మొత్తం నా కుటుంబమే. ముఖ్యంగా ఒక మాట ఇచ్చి భారీ మెజార్టీ ఇచ్చి అందరికంటే ఎక్కువ నా గిరిజన సోదరులు నన్ను భారీ మెజార్టీ ఇప్పించిర్రు. నీతో రోజు ఉంటా కానీ ఆ తండాలో మా అక్క చెల్లెలు మా అన్నదమ్ములతోటి హోలీ ఆడుకొస్తంటే నిజంగా మా పిల్లలు వదిలిపెట్టారు. నా కుటుంబం కంటే ఎక్కువ మీరు అందరు కాబట్టి ఇవాళ మీ ముందు ఒక ఎమ్మెల్యేగా, ప్రభుత్వ విప్పుగా నేను మాట్లాడుతున్నంటే మీ అందరి దీవెన, మీరు అందరు ఓటేసి గెలిపించారు కాబట్టి ఇవాళ మీ ముందు మీ అందరి మధ్యలో అక్క చెల్లెళ్ళు అమ్మల మధ్యలో హోలీ ఆడే అదృష్టాన్ని నాకు కల్పించారని చెప్పి ఈ సందర్భంగా చెప్పక తప్పదు. కాబట్టి గతంలో కూడా ఇక్కడికి వచ్చినప్పుడు తమ్ముడు కొన్ని అడిగిండు, గ్రామం వెనుకబడ్డది, ఈ మూడు జిల్లాల మధ్యలో ఉంది, మాది ఆలేరు నియోజకవర్గం అంటేనే కూడా ఎవరు నమ్మరు. మా తండా పెద్దది కానీ మా తండా పేరు కూడా లేకుండా నాగయ్యపల్లి ఉంది, అక్కడ ఆ ఊరి పేరు ఉంది, మా తండాకు లేదని చెప్పి చెప్పడంతో నేను అనుకున్నా ఈ తండాను అన్ని విధాలు అభివృద్ధి చేస్తా అని చెప్పి ఆ రోజే కంకణం కట్టుకున్నా. ఇవాళ ప్రత్యేకంగా 300 గ్రామాలలో అన్ని గ్రామాలు ఇచ్చిపెట్టి మీ తండాలో మీ మధ్యలో హోలీ జరుపుకోవాలి, మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పి ఇవాళ రావడం జరిగింది. ఒక పండుగ వాతావరణం, పార్టీలకు అతీతంగా ఊరంతా కూడా ఒక సంబరాలు జరుపుకున్నాం. కాబట్టి ఏదైతే నమ్మకంతో మీరు గెలిపించారో ఆ నమ్మకంతో ఈ గ్రామాన్ని, మండలాన్ని అభివృద్ధి చేస్తా అని చెప్పి మాట ఇస్తున్నాం. మొన్ననే ఇక్కడ మీ గ్రామ ఎంపీటీసీ తోటి కూడా రెండు తండా నుంచి ఇక్కడ వరకు రోడ్డు కూడా చేసినాం. ఏదైతే పెండింగ్ ఉన్న రోడ్డు కూడా ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఎలక్షన్ అయినాక ఖచ్చితంగా కరకపట్ల రోడ్డు నేను దగ్గరుండి వేయించే బాధ్యత నేను తీసుకుంటా.
అదే కాకుండా మొన్ననే సీసీ రోడ్లు కూడా ఏం జరిగింది, ఇంకా కూడా ఎలక్షన్ తర్వాత ఈ గ్రామానికి సీసీ రోడ్లు కానీ చాలా మంది డ్రైనేజ్ సమస్య అంటున్నారు. డ్రైనేజ్ సమస్య కూడా ప్రత్యేకంగా నా స్పెషల్ డెవలప్ ఫండ్ నుంచి మీకు నిధులు పెడతా అని చెప్పి మాట ఇస్తున్నా. అదే కాకుండా మీరు ఏ నమ్మకంతో అయితే ఎమ్మెల్యే గెలిపించాడో, ప్రభుత్వం వచ్చిందో, వచ్చిన ఈ 100 రోజులనే మా అక్క చెల్లెలందరికీ ఉచిత ఆర్టీసీ సౌకర్యం, మా అక్క చెల్లెలకు 500కే గ్యాసు, మీ అందరికీ 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటు. నాకు తెలిసి తండాలో 100కి 90% అందరికీ జీరో బిల్లే వచ్చి ఉంటది. ఎవరు కూడా కరెంటు బిల్ కట్టాల్సిన అవసరం లేదు. ఎవరికైనా మీటర్ మా రేషన్ కార్డు మ్యాచ్ కాకపోతే వచ్చే నెల కూడా మీకు ఉచిత బిల్లు, కరెంటు బిల్లు ఎవ్వరు కూడా రూపాయి కట్టాల్సిన అవసరం లేదు. దానితో పాటు మీ అందరికీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి మంచి తీపి కబురు చెప్పిండు. మా అక్క చెల్లెల కోసం, మహిళల కోసం ప్రతి సంఘాలను గతంలో ఎట్లయితే సంఘ బంధాలు, సంఘాలకు వడ్డీల రుణాలు ఇచ్చినామో, ఇప్పుడు కూడా ఒక్కొక్క సంఘానికి పెద్ద మొత్తంలో కోటి రూపాయల వరకు వడ్డీ లేని రుణాలు కూడా ఇప్పించే బాధ్యత మనది, మన ప్రభుత్వం మీకు ఇస్తుంది. ఏది శాంక్షన్ అయినా మా అక్క చెల్లెల పేరు మీద, మా తల్లుల పేరు మీద వస్తున్నాయి. ఈ ఎలక్షన్ కోడ్ ఈ 2 నెలలు అయిపోయిన తర్వాత ఈ తండాలో సుమారు 30 నుంచి 40 ఇండ్లు కూడా దగ్గరుండి ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తా అని చెప్పి మాట ఇస్తున్నా. రేషన్ కార్డు లేని వాళ్ళకు, పెన్షన్ లేని వాళ్ళకు అందరు కూడా మొన్న ప్రజాపాలనలో మనం రాసుకపోయినాం. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఎలక్షన్ కోడ్ తర్వాత రేషన్ కార్డులు, పెన్షన్లు, ఇందిరమ్మ ఇండ్లు, రైతు రుణమాఫీ, రైతు బంధు కూడా అన్ని వేయబోతున్నాం. ఇప్పుడు వచ్చి మనకు 100 రోజులు అయింది కాబట్టి ఒక్కటొక్కటిగా అమలు చేసుకుంటా పోయి ఈ తండాకు ప్రత్యేక నిధులు పెట్టి ఖచ్చితంగా ఈ తండాను అభివృద్ధి చేస్తా అని చెప్పి మాట ఇస్తున్నా. గతంలో కూడా ఇక్కడ ఫిల్టర్ ఇస్తాను మాట ఇచ్చిన, ఫిల్టర్ ఇచ్చిన తర్వాత ఆ రోజు ఎలక్షన్ తక్కువ తర్వాత ఫిల్టర్ బిగించుకొని మీరన్న పల్లె నిద్ర ఈడ చేసి ఆ రాత్రి సోడాయి తినే పోతా. పెడతారా మళ్ళీ సోడాయి? మాటిస్తున్నా సోడాయి పెడతాను. ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తాను మాటిస్తున్నా, సోడాయి పెడతా. అమ్మా, నేను పని చేస్తే పెడతాను, తండల్ని భోజనం చేసి పోతా. పదవులు నాకు కొత్త ఏం కాదు, 30 ఏళ్ళ నుంచి పదవులు చేస్తున్నా. కానీ మీకు ఇచ్చిన మాట నిలబెట్టాలి, ఈ తండాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి హోలీ నాడైతే అక్క చెల్లెలు అందరు కలుస్తారు, మీతోటి ఒక మాట ముచ్చట మాట్లాడొచ్చు, తండా గురించి తెలుసుకోవచ్చు అని చెప్పి ఇంతమంది జిల్లా నాయకులు, మండల నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు మీ ఒక్కూరికి ఎందుకు వచ్చిరమ్మా? ఓ బిచ్చా, మీరు అదే విధంగా పని చేసుకోవాలి, గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలి. ఓట్లప్పుడే రాజకీయాలు ఉండాలి, ఓట్లప్పుడే పార్టీలు ఉండాలి. ఓట్లు అయిపోయినాక ఈ 5 సంవత్సరాలు గ్రామ అభివృద్ధి కోసం పాటుపడదాం. మీరు అన్నటువంటి రోడ్లు, రెండు రోడ్లు, డ్రైనేజీ రోడ్లు ఇచ్చే బాధ్యత నాది. మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా మన కోసం, మన మహిళల కోసం అన్ని రకాల సంక్షేమ పథకాలు ఏదైతే అభయహస్తం ఆరు గ్యారంటీలను అమలు చేసుకుంటూ వస్తున్నాం కాబట్టి ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటా ఈ గ్రామాన్ని అన్ని విధాల అభివృద్ధి చేసుకొని ముందుకు పోదాం. మొన్న ఏదైతే నాకు మీరు ఆశీర్వదించారో రేపు కూడా అదే రకంగా మన ఎంపీ అభ్యర్థిని ఆశీర్వదిస్తే కేంద్రం నుంచి కూడా నిధులు తెచ్చి మన తండాలను ఎక్కువ అభివృద్ధి చేసుకోవచ్చు, తండాలను అభివృద్ధి చేసుకుందామని తెలియజేస్తూ ఇంత సమయం ఇచ్చి మా బిడ్డ మా ఊర్లోకి వచ్చిండని చెప్పి మాతోటి మా చెల్లెలు, అక్కలు, తల్లులంతా కూడా హోలీ సంబరాలు చేసుకున్నందుకు మళ్ళొక్కసారి మీ అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.